మాకు ఒకరోజు చాలా అవసరం ఉంది, ప్రార్థన చేస్తున్నాం. ఎంత ప్రార్థన చేసినా దేవుని దగ్గర నుండి సహాయం రావట్లే. అప్పుడు దైవజనురాలు ప్రార్థన మార్చి ఒకే ఒక మాట ప్రభుని అడిగారు, ప్రభువా, ఇప్పటి వరకు మేము ప్రార్థన చేసిన నువ్వు సమాధానం ఇవ్వలే, మా చాలా అక్కరలతో ఉన్నాం, నువ్వే పిడికలు బిగిస్తే మేమేం బ్రతుకుతాం ప్రభువా అన్నది. ఇవ్వవలసిన నీ పిడికలు నువ్వే బిగిస్తే మేము ఎలా బ్రతుకుతాం ప్రభువా అన్నది. అంతేనండి, ప్రభు కదిలిపోయాడు, ప్రభు సహాయాన్ని పంపాడు, ప్రభు తన దూతను పంపాడు. ఈరోజు నువ్వు కూడా చెప్పాలి, నిన్ను ఆశ్రయించాను ప్రభువా, రోగాలతో ఉన్నాను, సమస్యలతో ఉన్నాను, నా ఇంటి నిండా రోగాలు, నా బిడ్డలకు రోగాలు, నా తల్లిదండ్రుల రోగాలు, నా కుటుంబానికి రోగం వచ్చిందయ్యా, నన్ను విడిపించాయా నువ్వు అడిగితే ఆ రోగాల నుంచి దేవుడు నిన్ను ఈరోజు ఏం చేస్తాడు? తప్పిస్తాడు. తనను ఆశ్రయించిన వారిని దేవుడు ఏం చేస్తాడట? తప్పిస్తాడు. అందుకోసం మోషే అంటున్నాడు, నా ఆశ్రయము నీవే. ఎవరిని ఆశ్రయించాడు మోషే? చెప్పట్లేదు మీరు. ఎవరిని ఆశ్రయించాడు మోషే? మనం ఎవరిని ఆశ్రయించాలి? మన ఎమ్మెల్యే గారిని కాదు, మన ఇంటి పక్క వారిని కాదు, మన బంధువుల డబ్బులు ఉన్న కాదు. ఎవరిని ఆశ్రయించాలి? యేసయ్య. కష్టం వచ్చిందా గదిలోకి వెళ్ళిపోవాలి, శ్రమ వచ్చిందా గదిలోకి వెళ్ళిపోవాలి, బాధ వచ్చిందా గదిలోకి వెళ్ళిపోవాలి. మాకే కష్టం వచ్చినా ఆ సమస్యను ఆ కష్టాన్ని పట్టుకుని గదిలోకి వెళ్ళిపోతాం. సమస్యను పరిష్కరించుకుని గదిలో నుంచి బయటకు వస్తాం. హల్లెలూయానండి.